వాలంటీర్స్ బ్రదర్స్ అండ్ సిస్టర్స్కి నేను చాలాసార్లు చెప్పాను. నా పేరు ఆదినారాయణ, కాకినాడ ఏటమాగ. నేను వాలంటీర్ని, నేను వికలాంగుణ్ణి. మీరు బాగా గుర్తుపెట్టుకోండి. మాకే సహాయం చేయలేని వారు మీకు సహాయం చేస్తారా వాలంటీర్స్? మీరు రాజీనామా చేశారు. మీకు చాలాసార్లు చెప్తున్నాను, వారు మీకు సహాయం చేయరు, మిమ్మల్ని వదిలేస్తారు. వాళ్ళు మీరు ఏం చేయలేరు, వాళ్ళు మిమ్మల్ని బెదిరిస్తారు, అవసరమైతే కొడతారు. దానివల్ల మీరు మీ కుటుంబ సభ్యులు తీవ్రంగా నష్టపోతారు. కాబట్టి ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి, ప్రతి ఒక్క వాలంటీర్కి షేర్ చేయండి. మీరు ఎందులోనూ దూరొద్దు. బీజేపీ కార్యకర్తలు, జనసేన కార్యకర్తలు, తెలుగుదేశం కార్యకర్తలు, నాయకులు ఉన్నారు. ఫోటోలు తీస్తారు, వీడియోలు తీస్తారు, ఫేస్బుక్లో పెడతారు, యూట్యూబ్లో పెడతారు, ఇన్స్టాగ్రామ్లో పెడతారు, వాట్సాప్లో పంపిస్తారు. కాబట్టి వాలంటీర్స్, నేను వాలంటీర్ని కాబట్టి ఒక ప్రేమతో చెప్తున్నాను మీకు, ఒక తమ్ముడిగా, ఒక అన్నయ్యగా చెప్తున్నాను. దయచేసి అర్థం చేసుకోండి. మీకు ఏ ప్రభుత్వం వచ్చినా మీ వాలంటీర్ జాబ్ పోదు. తెలుగుదేశం వచ్చినా వాలంటీర్లు ఉంటుందని చెప్తున్నారు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు. 10,000 ఇస్తానంటున్నారు, అలాగే జగన్ గారు కూడా ఇస్తానంటున్నారు. కాబట్టి మీరు ఎందులోనూ దూరొద్దు. దానివల్ల భవిష్యత్తులో నేను ఎలాగైతే నష్టపోయానో మీరు, మీ కుటుంబ సభ్యులు, మీ బంధువులు తీవ్రంగా నష్టపోతారు, తీవ్రంగా బాధపడతారు, సమస్యలను ఎదుర్కొంటారు. వాళ్ళు ఇచ్చే డబ్బులు తీసుకోండి, తప్పులేదు. వాళ్ళు ఇచ్చే డబ్బులు తీసుకోండి, మన డబ్బులే, వాళ్ళ సొంత డబ్బులు కాదు. ఈ 5 సంవత్సరాలు 1000 రూపాయలు కూడా పెంచలేదు, 2000 కూడా పెంచలేదు. ఆదివారాలు సెలవులు లేవు, పండగలు లేవు, పప్పులు లేవు. మనల్ని ఈ 5 సంవత్సరాలు ఎంత దారుణంగా వాడుకున్నారు వాలంటీర్స్, మీకు బాగా తెలుసు. ఇప్పటికైనా మీరు బాగా అర్థం చేసుకుని ఓటేయండి. తెలుగుదేశం, జనసేన, బీజేపీకి ఓటేస్తే మీ వాలంటీర్ మీకు వస్తుంది. స్వేచ్ఛగా, సంతోషంగా మీరు వర్క్ చేసుకోవచ్చు. 5,000కే బోలంతా కాంపిటీషన్ ఉంటే 10,000 పెంచిన తర్వాత మీకు ఇస్తారా? మీకు ఇస్తారా? మీకు నమ్మకం ఉందా? జీవో పాస్ చేశారా? గుర్తుపెట్టుకోండి వాలంటీర్స్. వాళ్ళ బంధువులు ఉంటారు, వాళ్ళ చుట్టాలు ఉంటారు, వాళ్ళ కార్యకర్తలు ఉంటారు, వాళ్ళ నాయకులు ఉంటారు. వాళ్ళకి ఇస్తారు తప్ప మీకు ఎవరు. ఒకవేళ ఇచ్చినా ఎక్కడో దూరంగా పాడేస్తారు. మీ ఆటోలకు డబ్బులు అయిపోతాయి, మీ పెట్రోల్కి డబ్బులు అయిపోతాయి, మీ బండికి పెట్రోల్కి అయిపోతాయి, డబ్బులు మిగలవు. బాగా గుర్తుపెట్టుకోండి. తెలంగాణ కేసీఆర్ లాగా ఆ ప్రభుత్వం ఎలా పోయిందో అలాగే ప్రభుత్వం పోతే, ఒకవేళ పోతే పరిస్థితి ఏంటి? తెలుగుదేశం, జనసేన, బీజేపీ వస్తే మీ పరిస్థితి ఏంటి? మీ కుటుంబ సమస్యలు, మీ కుటుంబ పరిస్థితులు అర్థం చేసుకోండి, గుర్తుపెట్టుకోండి. వాళ్ళని మీ కుటుంబ సభ్యులు భవిష్యత్తును గుర్తుపెట్టుకోండి, ఆలోచించుకోండి. మీరు ఇంటింటికి వెళ్ళండి.
లేదా మీరు సైలెన్స్గా ఉండండి. మీకు ఏ ప్రభుత్వం వచ్చినా మీరు హ్యాపీగా ఉంటారు కాబట్టి బాగా గుర్తుపెట్టుకోండి. ఒక అన్నగా తమ్ముడిగా చెప్తున్నాను, ప్రతి ఒక్క బీజేపీ కార్యకర్తలు, తెలుగుదేశం కార్యకర్తలు, జనసేన కార్యకర్తల నాయకులకి మీకు ఎక్కడైనా వాలంటీర్స్ కనిపిస్తే వాళ్ళ ఫోటోలు తీయండి, వీడియోలు తీయండి. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళకి ఎన్నిసార్లు చెప్పినా వినకపోతే వాళ్ళని, వాళ్ళ కుటుంబ సభ్యుల్ని మన నాయకులు చూసుకుంటారు, పైన ఉన్న దేవుడు చూసుకుంటారు. కాబట్టి వాలంటీర్స్ ప్లీజ్, మిమ్మల్ని పాములాగా వాడుకుంటున్నారు. మీరు వాళ్ళ మాటలు నమ్ముతున్నారు, మోసపోతున్నారు. దానివల్ల మీకేమీ న్యాయం జరగదు, మీకు సహాయం దొరకదు, రాదు, నష్టపోతారు మీరు లాస్ట్కి. తర్వాత పలానా ఆదినారాయణ అన్నయ్య ఇలా చెప్పాడు నిజమేని మీరే నాకు స్వయంగా ఫోన్ చేసి చెప్తారు. ఆల్రెడీ నాకు ఫోన్లు వస్తున్నాయి, కానీ వాళ్ళ పేర్లు చెప్పొద్దన్నారు, అందుకని చెప్పట్లేదు. దగ్గర దగ్గరగా నాకు 25 మంది పైగా వాలంటీర్లు ఫోన్ చేసి చెప్పారు, అన్నా నువ్వు చెప్పింది నిజమేనన్నా అని. కానీ వాళ్ళ పేరు, వాళ్ళ నేమ్స్, వాళ్ళ పేర్లు చెప్పొద్దన్నారు. చెప్పను, ఎందుకంటే నాకు తెలుసు దానివల్ల ఎంత నష్టపోతారో, దానివల్ల ఎన్ని సమస్యలు గురవుతారో నాకు తెలుసు. కాబట్టి తమ్ముళ్ళ అన్నయ్యలు మీ పేర్లు నేను చెప్పను, చెప్పవలసిన అవసరం నాకు లేదు, మిమ్మల్ని బాధ పెట్టను. కాబట్టి మిగతా వాలంటీర్స్ కూడా వీటిని బట్టి అర్థం చేసుకుంటారని ఈ చిన్న వీడియో మీకోసమే. మీ ఆదినారాయణ, కాకినాడ ఏటమాగా, మీ తమ్ముడుగా, మీ అన్నయ్యగా, మీ శ్రేయాభిలాషిగా. జై భారత్, జై పవన్ కళ్యాణ్, జై కొండబాబు, జై ఉదయ్ శ్రీనివాస్.